మొగుడు పెళ్ళాం మధ్యలో లవర్ ఆ తర్వాత ప్రీయుడు సాయంతో మొగుడి హతం ఇది రొటీన్ స్టోరీ అయితే విశాఖలోని ఓ క్రిమినల్ కోడలు కొత్త కథ రాసింది ఆమె పేరు లలితాదేవి అత్తకి యముడు మొగుడికి మొగుడు వయసు జస్ట్ ముప్పై ఏళ్ళు సినిమా స్టైల్ స్కెచ్ చేసింది అత్తను దారుణంగా హత్య చేసింది ఇందులో నీచమైన విషయం ఏమిటంటే తన పిల్లలను కూడా అత్తను చంపే ప్లాన్ లో వాడేసుకుంది చివరకు దేవుడిని కూడా వదలలేదు దేవుడికి కూడా ఈ పాపంలో వాటా ఇచ్చింది చివరకు తన కొడుకునిచ్చి ఆమెకు జీవితాన్నిచ్చిన తల్లిలాంటి అత్తను కిరాతకంగా చంపేసింది విశాఖ జిల్లాలో జరిగిన ఈ హత్య సమాజంలో దిగజారుతున్న కుటుంబ విలువలు బంధాలకి ఉదాహరణ మరి డైరెక్ట్ గా లలిత హత్యాకాండ గురించి తెలుసుకుందాం విశాఖ జిల్లా పెందుర్తి పోలీస్ స్టేషన్ దగ్గరలోని అప్పన్న పాలన ఉంటున్నారు సుబ్రహ్మణ్యం లలితాదేవి దంపతులు ఈ లలితాదేవి వయసు పెళ్ళై పన్నెండేళ్ళు అవుతుంది అయితే అత్త జయంతి కనకమహాలక్ష్మి కూడా వీరితో పాటే ఉంటున్నారు వీళ్ళకి మొదటి నుంచి విభేదాలు ఉన్నాయి అత్తా కోడళ్ళ మధ్య గొడవలు సహజం తిట్టుకోవటం ఇంకా సహజం ఒకరంటే ఒకరికి పడకపోవటం కూడా సహజమే ఇది ప్రపంచమంతా ఉన్నదే కేవలం మన తెలుగు వాళ్ళకే ఉన్న తప్పు కాదు పెళ్ళప్పుడు మాత్రమే అత్తన తల్లిలా కోడలిని కూతురిలా చూసుకుంటామనే డైలాగులు ఉంటాయి కానీ కాపురం పెట్టిన తర్వాతే కయ్యం మొదలవుతుంది కానీ ఎంత పెద్ద గొడవలున్నా కూడా చంపేంత నీచపు స్థితికి ఇంకా కోడళ్లు దిగజారలేదు కానీ ఒక్క లలితాదేవి తప్ప అత్త కోడలా కొడలా కొడుకు పెళ్లామా అంటూ తిట్టడం కొడుకు చెప్పడం జరిగేవి కానీ లలితాదేవి చాలా సీరియస్ గా తీసుకుంది ఏకంగా కోడల లలిత డాన్ అవతారం ఎత్తింది మరి చెత్త టీవీ సీరియల్స్ ప్రభావమో మరోట కానీ అత్తను చంపేయాలి అప్పుడు కాని ఆమె మనసుకు శాంతి ఉంటుందని ఏకంగా అతను పంపించి రెస్ట్ ఇన్ పీస్ అని వాట్సాప్ స్టేటస్ పెట్టాలనుకుంది అందుకోసం సినిమా రేంజ్ స్కెచ్ చేసింది అతను చంపాలి కానీ ప్రమాదంలా ఉండాలి పైగా ఇంటి మనుషులు ఉన్నప్పుడే చంపాలి పోలీసులకి అనుమానం రాకూడదు అనుకుంది వెంటనే ప్రపంచ నేరాల డిక్షనరీ యూట్యూబ్ లో సెర్చ్ చేయటం మొదలు పెట్టింది హౌ టు లేడీ అని టైప్ చేసింది గ్రామర్ తప్పులు రాసిన కరెక్ట్ గా అర్థం చేసుకుని సమాధానాలు ఇచ్చే యూట్యూబ్ కూడా రకరకాల ఐడియాలు ఇచ్చింది కానీ ఆ ఐడియాలు ఆమెకు సూట్ కాలేదు వాటిని స్ఫూర్తిగా తీసుకొని యూట్యూబ్ కే కొత్త ఐడియాలు ఇచ్చే రేంజ్ కు సినిమా స్క్రిప్ట్ రాసింది చాలా రోజుల నుంచి అతను చంపాలనుకుంది లలితాదేవి పేరులోని లాలిత్యం ఆమె మనసులో లేదు పరమ క్రిమినల్ బ్రెయిన్ తో ఆమె మటర్ అన్ని రెడీ చేసుకుంది ముందు ఓ లీటర్ పెట్రోల్ తెచ్చుకుని ఇంట్లో రహస్యంగా దాచుకుంది లలిత చాలా సార్లు అతను చంపాలనుకుంది కానీ కాలం కలిసి రాలేదు సరే ఈ లోపు చంపేస్తే ముందు అసలు అత్తతో గొడవలు ఎందుకులే అని ఏకంగా మర్యాదగా ఉండటం మొదలు పెట్టింది అత్త జయంతితో బాగానే మెలుగుతోంది అత్తయ్యా అంటూ మాటలు కలిపేది పాపం ఈమె వ్యవహారం తెలియని ఆమె కోడలు మారిందనుకుంది అయితే లలిత తల్లి కూడా ఇంటికొచ్చారు పైగా వారి మేనలు శరత్ కూడా వచ్చారు ఎవరు వస్తే ఏంటి ఎవరుంటే ఏంటి చంపటమే ముఖ్యమనుకుంది పైగా అందరూ ఇంట్లో ఉన్నప్పుడే చంపాలి ఈ నెల అంటే నవంబర్ ఏడో తేదీన భర్త బయటికి బయటకెళ్లారు తల్లి స్నానం చేయడానికి బాత్రూమ్ లోకెళ్ళింది అప్పటికే గుడిలో పూజలు చేసింది కార్తీక మాస దీపం కూడా పెట్టేసింది దేవుడిని ఏం కోరుకుందో తెలియదు దేవుడా నా హత్య సరిగా చేసేట్టు చూడు తండ్రి నీకు మరో దీపం పెడతానని ఏకంగా అత్తక దీపం పెట్టేందుకు సిద్ధమైంది కోడలు పిల్లలు ఈశ్వర చంద్ర శ్రీనయును ఇంట్లోనే ఉన్నారు నానమ్మతో దొంగ పోలీస్ ఆట ఆడుకోండి నానమ్మను సరదాగా కుర్చీలో కూర్చోబెట్టి కాళ్ళు చేతులు కట్టే ఓ తాడిచ్చింది అంతేకాదు కళ్ళకు గంతలు నోటికి కూడా క్లాత్ చుట్టమని టవల్ ఇచ్చింది వాళ్ళు వద్దంటున్నా సరే ప్లీజ్ నానమ్మ అంటూ కుర్చీలో కూర్చున్న ఆమెకు తాడు కట్టేశారు కళ్ళ గంతలు కూడా కట్టారు నోటికి కూడా టవల్ సూచాయిగా కట్టేశారు ఆమె సరదాగా కదా అనుకుంది ఆ తర్వాత పిల్లలు మేము ఎక్కడ ఉన్నామో చెప్పాలి అంటూ పక్క గదిలోకి వెళ్లి దాక్కున్నారు ఇదంతా కూడా స్క్రిప్టెడే కానీ పాప మా క్యారెక్టర్స్ కే తెలియదు ఇదే మంచి సమయం అనుకుని కుర్చీలో కూర్చున్న అత్త మీద పెట్రోల్ పోసేసింది కార్తీక దీపం అత్త మీద విసిరేసింది ఒక్కసారిగా మంటలు అంటుకోవడంతో ఆమె తాళ్లను లాగేసింది తాళ్లు ఊడిపోయాయి పెద్దగా అరుస్తూ దేవుడి వైపు పరిగెత్తింది అత్త అరుపులు వినిపించద్దని టీవీ సౌండ్ ఫుల్ గా పెట్టేసింది అయితే నానమ్మ చప్పుడు విన్న చిన్నారి స్ట్రీన్ నానమ్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది అప్పటికే మంటలు బాగా అంటుకున్నాయి అయితే ఆ చిన్నారిని లలిత లాగేసింది చుట్టూ చప్పుడు వినకుండా కిటికీలు మూసేసింది అయితే ఎదిరింట్లో ఏసి బిగుస్తున్న ఓ యువకుడు పైనుంచి మంటలు చూసి పరిగెత్తుకుంటూ వస్తుండగా అతను రాకుండా గేట్ గేటేసేసింది కాసేపటి లోనే మంటల్లో కాలి ప్రాణాలు కోల్పోయింది లలితాదేవి అత్త జయంతి అయితే ఏదో చప్పుడు వాసన వస్తుందని బాత్రూమ్ లో ఉన్న లలిత తల్లి బయటకొచ్చింది అప్పటికే మంటల్లో కాలి ఉన్న జయంతిని చూసి షాక్ అయింది పెద్దగా అరిచింది మృతదేహాన్ని చూసి భయపడింది ఏం జరిగిందని అడగ్గా అక్కడ ఉన్న దేవుడి దీపం అంటుకుని చనిపోయిందని చెప్పింది కోడలు లలిత ఇంతలో స్థానికులు కూడా వచ్చి ఏం జరిగిందని అడిగారు షార్ట్ సర్క్యూట్ తో చనిపోయిందని వాళ్లకు చెప్పింది ఇక ఇదే విషయాన్ని భర్తకి ఏడుస్తూ ఫోన్ చేసి చెప్పింది ఆయన కూడా వచ్చి నమ్మేశాడు పోలే పోలీసులకు సమాచారం ఇచ్చాడు వెంటనే పోలీసులు వచ్చి చూశారు ఇంట్లో ఉన్న దేవుడి గుడిలో దీపం ఒత్తిడి అంటుకొని చనిపోయిందని చెప్పింది దీంతో పోలీసులకు అనుమానం కలిగింది పోలీసులు స్థానికులను అడిగితే షార్ట్ సర్క్యూట్ తో చనిపోయిందని చెప్పారు మీకెలా తెలుసంటే ఆమె చెప్పిందన్నారు కానీ గదిలో నేలపై పెట్రోల్ పడింది డోర్లన్నీ మూసున్నాయి అక్కడ పెట్రోల్ వాసన వస్తువు ఉండడంతో పోలీసులు అనుమానించారు అయితే ఇక్కడే పోలీసులకు ఏసీ బిగుస్తున్న వ్యక్తి అసలు విషయం చెప్పాడు మంటల్లో ఉన్న వృద్ధురాలను చూసి వేగంగా ఇంట్లోకి వచ్చేందుకు ప్రయత్నించగా గేట్ వేసింది గేట్ తీసి లోనికి వెళుతుంటే నువ్వు రావాల్సిన అవసరం లేదని లలిత అతన్ని రానివ్వలేదు ఇదే విషయాన్ని పోలీసులకు చెప్పడంతో లలిత మీద అనుమానం పెరిగిపోయింది దీంతో అదే రోజు రాత్రి విచారణకు తీసుకెళ్లారు తన తల్లికి భార్యకు పొసగదని భర్త సుబ్రహ్మణ్యం చెప్పాడు పిల్లలు కూడా కొంత సమాచారం ఇచ్చారు దీంతో తమదైన శైలిలో విచారణ చేయడంతో ఎప్పటికో రాత్రి పన్నెండు గంటలకు నిరసనంపుకుంది తనకు భర్తకు మధ్య గొడవలు పెడుతుంది నా మీద చెడుగా చెబుతోంది అందుకే చంపేస్తాను నేను తప్పు చేస్తానని బోరన విలపించేసింది లలిత తన క్షమించాలని భర్తను పోలీసులను వేడుకుంది కానీ హత్యకు గూగుల్ ని వాడుకున్న లలిత చంపితే తన పరిస్థితి ఏమవుతుందో అడిగితే సమాధానం దొరికేది హత్య చేసినందుకు జైలు పిల్లల జీవితం నాశనం అవుతుంది భర్త కూడా తల్లిని చంపినందుకు వదిలేస్తాడు జైలు చెప్పకూడదు తిని కుసించుకు చస్తావని సెక్షన్లతో సహా గూగుల్ చెప్పేది కానీ ఆమె హౌ టు కిల్ ఓల్డ్ లేడీ అని మాత్రమే యూట్యూబ్ లో వెతికింది క్షణిక వేసం ఆమె జీవితాన్ని నాశనం చేసింది మహాపుణ్యాత్మురాళ్ళ శుక్రవారమే కార్తీక దీపం వెలిగించిన లలిత అదే దేవుడి ముందు ముందు దీపాన్ని అత్తమీదకు విసిరేసింది చివరకు ఆ దేవుడే పట్టించాడు పాపం తల్లి చేసిన తప్పుకు చిన్నారి శ్రీనైన చేతులకు గాయాలయ్యాయి ఆ గాయాలు తల్లికి చిన్నారికి సోదరుడికి భర్తకు జీవితాంతం ఉంటాయి ఈ గాయాలు ఎలా అయ్యాయని ఎవరన్నా అడిగినా కూడా మా అమ్మ నానమ్మను పెట్రోల్ పోసి చంపింది నాకు కూడా నిప్పంటుకుందని చెబుతోంది ఈ కాలిన గాయాలు పోయేవి కావు జీవితాంతం ఆ పసిపిల్లల మనసు మీద ఎంతో ప్రభావం చూపుతాయి భర్త కూడా నిన్న మనిషిగా ఉండడు కన్నతల్లిని చంపినందుకు ఏ కొడుకు కూడా క్షమించడు ఈ కాలాంతకురాలు ఇక జైల్లోనే భవిష్యత్తులో ఇలాంటి నేరాలు చేయాలనుకునే వారికి ఇదొక గుణపాఠం అత్తా కోడలన్నాక గొడవలుంటాయి విభేదాలుంటాయి కానీ చంపుకునేంత ఎక్కడ ఉండవు ఉండకూడదు ఆలోచన కూడా రాకూడదు మన మనుషులం కొంతకాలమే బతికి పోతాం మరి ఈ కోడలు చేసిన దానికి మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండాలి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వచ్చింది మా అపార్ట్మెంట్ ఒక అపార్ట్మెంట్లో ఇలాగ ఫైర్ యాక్సిడెంట్ అయితే అవ్వ మాట్లాడుతున్నాయని వాళ్ళు ఫోన్ చేసింది ఫోన్ చేస్తే మా వాళ్ళు వెంటనే అక్కడ రష్ అయ్యారు రష్ అయ్యి అక్కడ ఏం జరిగిందో చూడగా అక్కడ ఒక యాభై సుమారు యాభై సంవత్సరాలు యాభై మూడు ఉన్న ఒక ఆడావిడ చనిపోయి ఉంది డ్యూ టు బర్న్ ఇంజరీస్ అప్పుడు మనం అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని మనం అక్కడ వాళ్ళని విచారించగా అక్కడ వాళ్ళ గోడలు వాళ్ళందరూ కూడా ఇనిషియల్గా ఇది ఫైర్ యాక్సిడెంట్ వల్ల స్పార్ట్ సర్క్యూట్ వల్ల చనిపోయిందని చెప్పి చెప్పడం జరిగింది సో ఇనిషియల్గా మనం ఆవిడ ఇచ్చిన ఆవిడ చెప్పిన దాని ప్రకారం ఇది ఫైర్ యాక్సిడెంట్ అనుకుని మనం అన్యాచురల్ డెత్గా ఫస్ట్ భావించాం తర్వాత తర్వాత ఇది తర్వాత విచారించగా మాకు లోత దర్యాప్తు చేయక మాకు ఇందులో తెలిసింది ఏంటంటే కోడలే దీంట్లో అత్తగారిని చదివినట్టు తెలుస్తుంది సో వివరాల్లోకి వెళ్తే కనుక ఇందులో మాకు కంప్లైంట్ ఇచ్చిన ఆయన ఆయన ఇందులో ఎవరైతే అక్యూజ్డ్ ఆవిడ ఉన్నారో ఆవిడ భర్త జయంతి సుబ్రహ్మణ్యం ఈయన పౌరహిత్యం చేసుకుంటూ ఉంటాడు ఈయన మనకి కంప్లైంట్ ఇచ్చారో ఆయన కంప్లైంట్ మీద మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది నెంబర్ అండర్ సెక్షన్ ఆఫ్ సో ఇందులో ఆయన కంప్లైంట్ కంట్రీస్ ఎలా ఉన్నాయంటే వాళ్ళ మదర్ వాళ్ళ వాళ్ళ మదరు సిక్స్టీ త్రీ ఇయర్స్ ఆవిడ ఆవిడతో పాటుగా ఆవిడ ఆయన భార్య జయంతి మరియు ఇద్దరు పిల్లలు వాళ్ళకి ఒక బాబు ఒక పాప బాబు వయసు పది సంవత్సరాలు పాప వయసు ఎనిమిది సంవత్సరాలు కలిసి జీవిస్తూ ఉంటారు ఇందులో ఇలా ఉండగా ఈ భార్యకి అన్నగా ఈయన మదర్కి పడతా ఉండేది కాదు ఆవిడ చూట్టుపూటి మాటలతో అంటూ ఉండేదని దానివల్ల చనిపో చనిపోయి ఉండొచ్చు చనిపో ఉండొచ్చని ఆయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సో దీంట్లో మనం విచారించగా ఏంటంటే ఈ లలితాదేవి గారు ఎవరైతే కోడలు ఉన్నారో ఆవిడ చెప్పేది ఏంటంటే మా అత్తగారు నన్ను ఎప్పుడు కూడా పెళ్ళినప్పటి నుండి కూడా సరఫరా చూసుకునేది కాదు ఇల్లు శుభ్రంగా ఉంచట్లేదని అలాగే ఎక్కడికి వెళ్ళినా సూటిపోటు మాటలతో తిడుతూ ఉంటుందని అలాగే అందరి దగ్గర నాకు చెప్తూ ఉంటుంది అని చెప్పి చాలా బాధపడేదండి దానివల్లే నేను ఆమె వేధింపులు ఈ మధ్య మరీ ఎక్కువైపోయాయి ఎక్కువైపోవడం వల్ల నేను ఏదో విధంగా చంపాలని ఆవిడ డిసైడ్ అయ్యాను సో దీంట్లో భాగంగా ఆవిడ ముందు రోజు రాత్రి అంటే ఆరో తారీఖు ఆరో తారీఖు రాత్రి సుమారు ఏడు గంటల సమయంలో బండిలో పెట్రోల్ కొట్టించుకుంటాను అనే దాంతో ఆవిడ బండిలో పెట్రోల్ని ఒక వాటర్ బాటిల్లో పెట్రోల్ కొట్టించుకుని దాన్ని పక్కన పెట్టుకుంది పక్కన పెట్టుకోవడమే కాకుండా దాన్ని నెక్స్ట్ రోజు మార్నింగ్ వీళ్ళ హస్బెండ్ ఎవరైతే సుబ్రహ్మణ్యం ఉన్నారో ఆయన ఆయన ఉద్యోగానికి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలతో మీ నాన్నో దాగుడు మూతలు ఆడదామన్న దాంతో ఆమె చేతులు కాళ్ళు కూడా కట్టేయడం జరిగింది కట్టేసి సడన్ గా తెచ్చుకున్న పెట్రోల్ ఏదైతే ఉందో అది ఆవిడ మీద వేసేసింది వేసేసి అక్కడ ప్రమిద ఉంటే ఆ ప్రమిదని నిత్తిని ఆవిడ మీద తీస్తుంది విశ్వరులో అది మంట అంటుకుంది అంటుకుని దాని ద్వారా ఆవిడ చనిపోయింది చనిపోయింది ఆవిడ వెంటనే ఈ చనిపోతున్న అదే మంటలు కాల్చిన టైంలో పాప చిన్న పాప తెలియక దగ్గరికి వచ్చింది పాపకు కూడా కొంత అవ్వడం జరిగింది సో దాని తర్వాత ఇది జరిగింది ఇలా ఒక పక్కన తర్వాత ఆవిడే కేకలు కూడా వేసింది ఇంత పక్కింటి వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు వచ్చాక ఆవిడ ఇలాగా టీవీ షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల వైఫ్ షార్ట్ సర్క్యూట్ అవ్వడం సరిపోయిందని ముందుగా చెప్పింది మనకి దాని తర్వాత మన దర్యాప్తులో దర్యాప్తు చేయగా సతీష్ గారు వెంటనే అక్కడికి రీచ్ అవ్వడం జరిగింది దాంట్లో మనం ఇన్వెస్టిగేట్ చేయగా ఆవిడ బ్రౌజింగ్ హిస్ట్రీన్ కూడా అందులో భాగంగా మనం వెరిఫై చేయగా అందులో ఎలాగా చంపచ్చు ఒక వ్యక్తిని ఎలాగా మనం తెలియకుండా ఎలా